Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి గోచార గురుగ్రహ రాశి మార్పు వల్ల ఎలాంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. ఈ యొక్క తులారాశి వారికి గురుగ్రహం మూడు మరియు ఆరవ స్థానాధిపతి అయి ఇంతకాలం కూడా ఏడవ స్థానం మేషంలో ఉన్నారు. మే ఒకటవ తారీఖు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా వృషభ రాశిలో అడుగెడబోతున్నారు, స్థితి పొందబోతున్నారు. సహజంగా గురుగ్రహం ఒక్కో రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారండి. ఆయన ఎప్పుడైతే కనుక ఒక రాశిలో ప్రవేశిస్తారో రాశికి సంబంధించిన నదీ పుష్కరాలు ఆరంభమవుతాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నర్మదా నదికి మే ఒకటవ తారీఖున పుష్కరాలు ఆరంభమై పన్నెండు రోజుల పాటుగా జరుగుతాయండి. అంతటి శుభగ్రహం అంటే సహజ శుభగ్రహమే. కానీ ఈ యొక్క తులారాశి మరియు తులా లగ్నం వారికి ఏ ఒక్క కారకుడేమి కాదు. కానీ సహజ గ్రహ కారకత్వాన్ని శుభత్వాన్ని ఇస్తాడు అని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క సహజ శుభగ్రహం అష్టమ స్థానంలోకి వస్తున్నారు. ఎనిమిదవ స్థానంలో ఉండి ఆయన పంచమ, సప్తమ మరియు నవమ దృష్టి చేత పన్నెండవ స్థానాన్ని, అదేవిధంగా మీ యొక్క ద్వితీయ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని వీక్షిస్తున్నారండి. ఎక్కువగా వీటికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం ఏంటంటే ముఖ్యంగా ఎక్కువగా మీలో ఆలోచన శక్తి పెరుగుతుంది. మీ యొక్క నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, కోవర్కర్స్తో కావచ్చు, కొన్నిసార్లు డిసగ్రిమెంట్ అయ్యే అవకాశం ఉంది. అంటే వాని చిన్న చిన్న విషయాలకి మాట పట్టింపులు కావటం, లేదంటే కనుక డిస్కషన్లో అనుకోకుండా ఎట్లా డిస్కషన్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైన డిబేట్లకి తావివ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే ముఖ్యంగా మీరు ఆధ్యాత్మికంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఎనిమిదవ స్థానంలో గురుగ్రహం ఉండి ఆల్రెడీ పన్నెండులో కేతు ఉన్నారు. ఆయన పంచమ దృష్టి చేత ట్వెల్త్ హౌస్ని వీక్షిస్తూ ఉన్నారు. మీలో ఏదైనా నేర్చుకోవాలన్న తపన కాబట్టి కొత్త కొత్త విషయాలను, హిడెన్ థింగ్స్ నేర్చుకోవాలన్న ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆస్ట్రాలజీ కావచ్చు, సంఖ్యాశాస్త్రం, రేకి, జ్యోతిషం ఇలాంటివి, మెటాఫిజిక్స్ ఇలాంటివన్నీ కూడా ఇండికేట్ చేస్తుందండి. మరి ఈ యొక్క ఖర్చు అనేది కూడా అధికంగా ఉంటుంది. సో పన్నెండవ స్థానంలో కేతు మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి స్పిరిచువల్ విషయాల కొంచెం మంత్ర తంత్ర సాధన మీద ఆసక్తి కొంతమందికి పెరుగుతుంది. అలాగే ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది పన్నెండవ స్థానం మీద ఉంది కాబట్టి విదేశీయానాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఖర్చుతో కూడుకున్నవిగా మీ యొక్క విదేశీయానం, విదేశీ ప్రయాణం కూడా ఉంటుందని చెప్పవచ్చండి. మరి ద్వాదశ రాసుల మీద భావాల మీద దృష్టి పెడతారు కాబట్టి కంటికి సంబంధమైన చిన్నపాటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందని కను గోచార ఫలితాల రీత్యా కనపడుతుంది. గత సంవత్సరం ఏంటంటే తులారాశి వారు జీవిత భాగస్వామితోటి ఇబ్బందులు ఎదుర్కొని ఉండి ఉంటారు వారికి సంబంధమైన వ్యక్తిగత విషయాల్లో. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఇన్లాస్ నుండి సపోర్ట్ దొరుకుతుంది. అదేవిధంగా అంటే జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుండి, కానీ వారి నుండి సమస్యలు కూడా ఎదుర్కోబోతున్నారు. అంటే రెండు రకాలుగా పాజిటివ్ ఉంది మరియు నెగిటివ్ ఉందని చెప్పవచ్చండి. కాబట్టి ఏంటంటే కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణము ఆవహించడానికి మీ ఆ సమస్యను ఎదుర్కోవాలండి. సమస్యల నుండి పారిపోకూడదు. అప్పుడే మీరు కుటుంబ వాతావరణాన్ని, కుటుంబ పరిస్థితులను అన్ని రకాలుగా మానసికంగా, ధనపరంగా కూడా ఎటువంటి ఆ పరిస్థితులను ఎదుర్కొనే విధంగా మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి you have to put efforts. అదేవిధంగా మీ యొక్క తండ్రి తండ్రి సంబంధమైన విషయంలో, వారి ఆరోగ్య విషయంలో అయితేనేమి, అదేవిధంగా వారితో సత్సంబంధాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ ఫాదర్ ఆల్సో గురువు అండి. పెద్దవారు, ఎల్డర్ పీపుల్ అందరూ కూడా గురుగ్రహానికి సమానం. తొమ్మిదవ స్థానానికి వెనక స్థానాల్లో నెగిటివ్లో ఉన్నారు. కాబట్టి అంటే you have to be very careful. మరి ఏదైనా బాగుందా అంటే ఇన్సూరెన్స్ బిజినెస్ చేసేవారు కావచ్చు, రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి, అదేవిధంగా లీగల్ బ్యాటిల్లో కూడా విన్ అయ్యే అవకాశం ఉంది. ఆరవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉండి ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు. ఏదైనా మీకు కుటుంబంలో పెద్దల యొక్క ఆస్తి విషయంలో కోర్టు తగాదాలు వస్తూ ఉంటే అలాంటి వాటి యందు కూడా మీకు ఏదైతే కనుక ఆ జడ్జిమెంట్ కాస్త పాజిటివ్గా రావటము, దాని నుంచి మీరు ధనం రాబట్టుకోవడం అనేది కనపడుతూ ఉందండి. అదేవిధంగా మనకు ఫలదీపికలో మంత్రేశ్వరుడు ఏం చెప్పారంటే అశుభ స్థానంలో శుభగ్రహం కనుక ఉంటే పాజిటివ్ ఫలితాలు ఇస్తా అని చెప్పారు. సో ఈ అష్టమ స్థానం ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు అశుభ స్థానాలు సహజంగా. సో ఈ అశుభ స్థానంలో శుభుడైనటువంటి గురుగ్రహం ఉన్నారు. పన్నెండు రెండు నాలుగో స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారండి. సో కాబట్టి అంటే ఆధ్యాత్మిక విషయాలు ఎందుకు కావచ్చు, రెమెడీస్ గురించిన విషయాలు ఎందు, మతాభిమానం మత గ్రంథాలు ఎందుకు కావచ్చు, అలాంటి వాటి మీద ఖర్చు చేయడం జరుగుతుంది. ద్వితీయం మీద మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది, చేస్తారు కూడా. అనుకోని విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా సమయానికి మాత్రం డబ్బులు చేరుతాయని చెప్పవచ్చండి. అదేవిధంగా మీ యొక్క వర్కింగ్ కండిషన్స్ ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కొత్త ప్రాంతంలో మీ యొక్క కుటుంబ జీవనాన్ని అద్భుతంగా కొనసాగించడానికి మొదట్లో ఇబ్బందులు పడినా కూడా తర్వాత సెట్ రైట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ సంవత్సరం అనవసరమైన లోన్లు తీసుకుంటే మాత్రం అవి క్లియర్ చేయడానికి కొన్ని నెలలు మరియు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైతేనే లోన్స్ తీసుకోవడం ఉత్తమం. మరి అష్టమంలో ఉండే యొక్క గురుడి దృష్టి నాలుగవ స్థానం మీద పడుతుందండి. కాబట్టి ఏంటంటే ప్రాపర్టీ కానీ వాహనం కానీ తీసుకునే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల ఏంటంటే కొంత ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే క్లియర్ కట్గా ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కావచ్చు, ఏదైనా సరే ఎన్కంబరెన్స్ కావచ్చు, క్లియర్గా ఉన్న టైటిల్స్ మీదనే మీరు దృష్టి పెట్టండి. లేదంటే కనుక సో కొంత చీట్ చేయడము, మోసగింపబడ్డము అనేది ఉందండి. వాహనాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద చూస్తే విద్యార్థుల విషయంలో వారి యొక్క అకాడమిక్ సక్సెస్ అనేది బాగా ఉంటుందండి. విద్యార్థులకు బాగుంది. గత సంవత్సరంలో ఉన్నటువంటి యొక్క జీవిత భాగస్వామితో సమస్యలు సమస్యపోతాయి. ఇన్లాస్ నుండి కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొంతమందికి వారి జాతకాన్ని బట్టి సపోర్ట్ దొరుకుతుంది, మరి కొంతమందికి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఐసైట్ కాస్త పెరుగుతుంది. మరి ఆరోగ్య విషయంలో చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క గొంతుకు సంబంధించి కావచ్చు, స్టాన్సిల్స్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇలాంటి సమస్యలు అయితేనేమి, గొంతు వాపు, కడుపు నొప్పి, లివర్ మెటబాలిజం ఇలాంటి వాటిలో ముఖ్యంగా ఎవరైతే డయాబెటిక్ కలిగి ఉంటారో అలాంటి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. హెల్త్ చెకప్స్ అనేవి తరచుగా చేయించుకోవటం వల్ల మంచిది. ఎందుకంటే గురు శుక్ర అనే గ్రహాలు ప్యాంక్రియాసిస్, క్లోమగ్రంథి కారకులు. సో వాళ్ళు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత డయాబెటీస్ పెరిగే అవకాశం ఉంది, స్ట్రెస్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సో రెగ్యులర్గా మీ హెల్త్ చెకప్ చేయించుకోవడం కూడా ముఖ్యంగా మనం భావించాలండి. సో ఏది ఏమైనా ఈ యొక్క గురు గోచారం వల్ల ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సో ఇది ఒక కాషన్ ఇస్తుంది, ఒక జాగ్రత్తను ఇండికేట్ చేస్తుంది. కాబట్టి so you have to be careful. అదేవిధంగా ఇందాక తండ్రి గారికి చెప్పుకున్నట్టుగానే ముఖ్యంగా చతుర్థం మీద కూడా అష్టం నుండి దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి అమ్మకు సంబంధించిన ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆవిడకి ఏదైనా చిన్నపాటి సర్జరీస్ అని చెప్పడానికి లేదు, హెల్త్ చెకప్స్ కానీ డయాగ్నోసిస్ కూడా చేయిస్తారు. అష్టమ స్థానం డయాగ్నోసిస్ కూడా అవుతుంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. వాహనాల ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతుంది. తులారాశి వారు ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఎవరైతే జర్నలిజంలో ఉన్నారో ఈ యొక్క రైటింగ్ స్కిల్స్తో డిపెండ్ అయ్యి ఉంటారండి. అలాంటి వారు వీరందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా స్పోర్ట్స్లో ఉన్నవారు కూడా చిన్నపాటి గాయాలు తాకడం లాంటివి ఉండే అవకాశం కనపడుతుంది. సో ఇంకా చెప్పాలంటే తృతీయాధిపతి మరియు షష్టాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీ సహోద్యోగులతో కానీ మీ నైబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో ఏకీభవించలేకపోవడం వల్ల సమస్యలు తలెత్తే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఏదైనా కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ చేసుకుని ఉండి ఉంటారండి. సో ఆ అగ్రిమెంట్స్ కూడా మీ వాక్కు పరంగా కావచ్చు, మీ యొక్క అవుట్ స్పోకన్ ఉన్నది మాట్లాడడం వల్ల కావచ్చు, కొన్ని హట్టింగ్గా ఉండి దానివల్ల ఏమవుతుందంటే కొన్ని అగ్రిమెంట్స్ కూడా డిస్కంటిన్యూ చేసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఏదేమైనా కూడా మొత్తం మీద చూస్తే ధైర్యంగా ముందుకు వెళ్దాం అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని పరిస్థితులు ఆటంకాలు రావటం వల్ల మానేద్దామా అనే ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే కనుక మీరు గట్టి పట్టుదలతో పాజిటివ్ మోటివ్తో ముందుకు వెళ్తారో తప్పనిసరిగా తులారాశి వారికి విజయం అనేది అందుకోబోతున్నారండి. సో ఇది అండి. మరి రెమెడీస్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా ప్రతి గురువారం కూడా బాగా నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించడం, కాస్త బెల్లం పౌడర్ కలిపి, లేదంటే బెల్లంతో చేసిన వంటకాలు ఏవైతే ఉంటాయో శనగలతో చేసిన స్వీట్ వంటలు ఏమంటే అవి దానం ఇవ్వడం మంచిదే. అదేవిధంగా ఆలుగడ్డలు కూడా ఆవులకి మనం అంటే బాగా నానబెట్టి కావచ్చు, ఇట్లా ఆలుగడ్డలు కూడా డొనేట్ చేయడం కానీ గోశాలకు, ఇవి కూడా మంచి ఫలితం ఇస్తుందని. గురువుల యొక్క బ్లెస్సింగ్స్, పెద్దలు రెస్పెక్ట్ ఇవ్వడం, అదేవిధంగా కొంతమంది ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా టీచర్స్ కావచ్చు, గురువులు కావచ్చు ఉంటారు. మరి కొంతమంది పూజారులు అయితేనేమి, బ్రాహ్మలు అయితేనేమి, ఇలాంటి వారికి కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల కూడా డెఫినెట్గా సో ఆ కర్మఫలం, పాజిటివ్ ఫలం అనేది మీరు అనుభవించడానికి అవకాశం చాలా బలంగా ఉందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.